Welcome to Vtv ANDHRA PRADESH. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ముందడుగు వేయాలని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు, శాసన మండలిలో సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు పిలుపునిచ్చారు. ఇవాళ తుని మండలం తేటగుంట క్యాంపు కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల రామకృష్ణుడు దళిత నేతలతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ.
చాలామంది ఉన్నారు. సుధాకర్ ఉన్నాడు, చదువుకున్నాడు. కొంతమంది ఇంకా చదువుకోలేదు. జనరల్గా ఏంటంటే మనకు ఉండేటువంటి సైకాలజీ, చదువు మనకు పెద్దగా ఉపయోగపడదు అనేటువంటి భావన చాలామందిలో ఉంటుంది. అందుకనే మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ ఇప్పటికీ లిటరసీ రేటు చూస్తే, చదువుకున్న వాళ్ళ సంఖ్య చూస్తే డెబ్బై మూడు మంది నూటికి. అంటే ఇంకా మిగతా వాళ్ళు చదువుకోలేదు. ఈ నూటికి డెబ్బై మూడు మందిలో కూడా చూస్తే అక్షరం రాయడం వస్తే చదువుకున్నట్టు లెక్క గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కూడా చాలా క్వాలిటీ బాగా పడిపోయినటువంటి ఎడ్యుకేషన్. అంచేత ఆనాడు అంబేద్కర్ గారు చాలా పేద కుటుంబంలో పుట్టాడు. అందుకనే ఆయన ఆదర్శంగా ఎందుకు తీసుకోవాలంటే, ఆయన ఒక పేద కుటుంబంలో పుట్టి చదువుకోవటానికి కూడా డబ్బులు లేకుండా, బస్సు ఎక్కడానికి కూడా డబ్బులు లేకుండా, సైకిల్ కొనుక్కోవటానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితిలో ఆయన కష్టజీవి. అలా కష్టించి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తల్లిదండ్రులు ఒప్పించి ఆయన వేరే దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకుని కొంతవరకు కూడా చదువుకోగలిగారు. అంటే ఆయన పట్టుదల, నేను చదువుకోవాలి, ఎందుకు చదువుకోవాలని అనుకున్నానంటే ఆయన్ని చాలా రకాలుగా హ్యూమిలియేషన్ గురయ్యారు. ఏం చేతన్నా బాగా తక్కువ కులంలో పుట్టాడని, నీకేమీ రాదని, అదేవిధంగా ఇటువంటి వాళ్ళని ఆ రోజుల్లో అయితే మరీ దారుణంగా చూసేవారు. అంచేత దాన్ని అధిగమించడానికి ఆయనకి ఒక పట్టుదల వచ్చింది. అధిగమించాలి, నేను అందరితోటి సమానంగా ఉండాలనేటువంటి పట్టుదల వచ్చింది కాబట్టి ఆయన చదువుకోగలిగారు. ఒక స్థాయికి వచ్చిన తర్వాత బరోడా మహారాజా ఆయన్ని ఫారిన్ కంట్రీస్ పంపించాడు. అంత పట్టుదలగా చదువుకున్నాడు. ఆయన చెయ్యని డిగ్రీ అంటూ లేదు. ఆయన చూస్తే అన్నీ రాయరు కానీ ఆయన డిగ్రీలు ఇంచుమించు నాలుగైదు లైన్లు వస్తాయి ఆయన డిగ్రీలు రాస్తే. అంత బ్రహ్మాండంగా చదువుకున్నాడు. చదువుకోవటానికి ఒకటే కారణం, అందుకనే ఆయన ఆదర్శం పట్టుదల.